మా స్టార్ ఫ్రూట్ మొక్క చూడండి, లాస్ట్ ఇయర్ ఎంత కాపు కాసిందో వీడియో లేదు, ఇప్పుడు ఫోటో పెడుతున్నాను వీడియోకు ముందు. ఈ సంవత్సరం ఎంత కాపు కాస్తుందో చూద్దాము. ఈ సంవత్సరం మొక్క ఇది.
మా స్టార్ ఫ్రూట్ మొక్క. స్టార్ ఫ్రూట్ అంటే ఇప్పుడు అందరికీ తెలుసు, టెర్రస్ గార్డెన్ చేసే వాళ్ళందరికీ తెలుసు. చూడండి ఎంత చక్కగా వచ్చేస్తుందో ఇది. ఇది విపరీతమైన కాపు వచ్చిందండి. లాస్ట్ టైం మాత్రము 6 మంత్స్ బ్యాక్ ఫుల్ కాపు వచ్చేసింది. చిన్న చెట్టే, కాకపోతే ఇది ఒక 3 ఇయర్స్ అయింది పెట్టేసి. ఇది పెద్దగా ఎదుగుదల లేదు కానీ ఫుల్గా వస్తుంది. చూడండి ఇప్పుడు మళ్ళీ పూత వస్తుంది. లాస్ట్ టైం దీనికి నేను ఒక 200 కాయల దాకా తీసానండి. అప్పుడు వీడియో తీయలేదు కానీ మీకు ఫోటో పెడతాను చూడండి. చిన్న దాంట్లో చూడండి, ఏం లేదు, నేను ఇలాంటి కొంచెం వెడల్పు దాంట్లో పెట్టాను. ఇక్కడ పక్క నుంచి కూడా ఇలా మళ్ళీ చెట్లు వస్తున్నాయి. దీనికి నాకు ఫస్ట్ టైం ఇలా వస్తాయేమో నాకైతే తెలియదు, వస్తున్నాయి. మీరు ఎవరైనా తెలిస్తే చెప్పరా నాకు. చూడండి అక్కడ చెట్టు ఉంటే ఇక్కడ దాకా వచ్చేసి ఇక్కడ మొలిసింది ఇది.
ఇలాంటి మొక్కలను మనం అందరం పెంచుకొని ఆర్గానిక్ ఫుడ్ తిందాము.
కానీ నాకు తెలియదు ఇలా వస్తుందని, చెట్టే పెట్టుకుంటారు అనుకున్నాను. నేనైతే చెట్టు నర్సరీలో కొనుక్కొచ్చి పెట్టాను. చూడండి చిన్న చెట్టే కానీ ఎంత కాపో. నేను దీని ఫొటోస్ పెడతాను, నా దగ్గర ఫొటోస్ ఉన్నాయి. కాయలు చూడండి, చెట్టుకు విపరీతమైన కాయలండి. దీనికి పెద్దగా మెయింటెనెన్స్ కూడా ఏం అక్కర్లేదు. నేనేం చేస్తానో చెప్పాను కదా, ఇక్కడ మొదల దగ్గర కొద్దిగా కిచెన్ వేస్ట్ పెడతానని చెప్పాను కదా, ఇలా తీసేసి ఇక్కడ వేసి ఇక్కడ కొంచెం కిచెన్ వేస్ట్ పెడతాను. లేకపోతే ఒక డబ్బా పెడతాను చెప్పాను కదా, ఆయిల్ can ఉంటుంది కదా, ఆయిల్ క్యాన్లో కిచెన్ వేస్ట్ పెట్టేసి మట్టి కలిపేసి పెడతాను. ఏ స్మెల్ రాకుండా చేయాలంటే ఏం చేయాలి, కిచెన్ వేస్ట్లో మట్టి కలిపేసి మొత్తం కప్పేసేస్తే స్మెల్ రాదు. అది మొత్తం రసం అంతా కిందికి దిగి చెట్టుకు బలాన్ని ఇస్తుంది. ఇంకా నేను ఏ ఎరువులు వాడను దీంట్లకు, మొత్తం ఆర్గానిక్గానే తీస్తున్నాను నా టెర్రస్ గార్డెన్ని మొత్తము. అట్లా చూడండి, ఇది కూడా అంతే చూడండి, చక్కగాను పూతంతా ఎంత పట్టిందో ఎక్కడ చూసినా సరే ఫుల్ పూత వచ్చేసింది. చూడండి ఎంత చక్కగా పూత ఉందో మొత్తం ఇలా పూత వచ్చిందనమాట ఫుల్గా. కానీ దీని కాయలు కూడా చాలా వెరైటీగా ఉంటాయి. ముక్కలకు వస్తే కనుక స్టార్ ఎలా ఉంటుందో అలానే ఉంటాయి. కానీ కాపు మాత్రం విపరీతంగా వస్తది. ఫుల్ ఎంత కాపు వస్తుందో. ఈసారి కాపు వచ్చినప్పుడు నేను మళ్ళీ మీకు వీడియో తీసి పెడతాను. కాకపోతే నేను ఇప్పుడు మాత్రం ఫొటోస్ పెడతాను. చూడండి ఎట్లా కలర్ కూడా చూడండి ఎంత బాగుందో కలరు. ఈ పువ్వు చూడ్డానికి కూడా చాలా వెరైటీగా ఉంది. చిన్న చిన్నగా ఎంత దీనికి పువ్వు వస్తుందో అంత కాపు వస్తుంది, అంత విపరీతమైన కాపు. ఇటు సైడ్ అంతా ఇంకా పట్టలేదు పువ్వు, లోపల పట్టింది. లోపలికి చూడండి, లోపల కనిపించట్లేదు కానీ లోపల కూడా అట్లా అక్కడికి కూడా వచ్చేసి అక్కడ కూడా కాపు వచ్చేస్తుంది. కానీ విపరీతమైన కాపు ఇలా వేలాడబడిపోతాయి. ముందు గ్రీన్ షేడ్లో వచ్చి అలా వస్తుంది. ఇవి నర్సరీలలో దొరుకుతున్నాయి ప్రతి దగ్గర స్టార్ ఫ్రూట్. మీరు తెచ్చుకొని ఒక చెట్టు పెంచుకోండి చాలు, ఎన్ని కాయలో దీనికి చూడండి.
ఆర్గానిక్‌గా పిల్లలకు రోజు బయట నుంచి కొనే పని లేకుండానే వచ్చేస్తాయి. చూడండి మొదల దగ్గర ఎలా బలంగా అయిపోయిందో. ఏమీ లేదు, కొంచెం మట్టేనండి. నేను చిన్న దాంట్లోనే పెట్టాను. ఇదొక జానెడుకు పైన ఉందంతే మట్టి, ఎక్కువ లేదు అంతేను.
ఇలాంటి మొక్కలను పెంచుకొని ఆర్గానిక్ ఫ్రూట్స్ తీద్దాం మనం అందరము.
కాకపోతే దీనికి మనం ఇచ్చే ఫుడ్‌లోనే ఉంటుంది మొత్తం. ఫుడ్ ఇస్తే చాలు. ఫుడ్ అంటే ఏమీ లేదు, కిచెన్ వేస్ట్. మన ఇంట్లో బోల్డంత వస్తుంది. ఫ్రూట్స్‌వి పీల్స్ అన్నీ వస్తాయి కదా, అవే నేను ఇచ్చేటివి.
ఇలాంటి మొక్కలను పెంచుకొని ఆర్గానిక్ ఫ్రూట్స్ తీసుకుందాం మనం అందరము.
చూడండి ఎంత చక్కగా ఇలా మనం పెంచుకుందాం ఆర్గానిక్‌గా. కాయలు ఎన్నో తీసుకోవచ్చు మనం. నేనైతే లాస్ట్ టైం అయితే ఎన్ని కాయలు తీసానో, ఎంతమందికి పంచానో, మేము తినలేక పంచేసాం. అంత క్రాప్ వచ్చింది. 2 ఇయర్స్ నుంచి దీని ఫుల్. కానీ లాస్ట్ ఇయర్ మాత్రం బాగా విపరీతంగా వచ్చింది. చూడండి, ఇలాంటి మొక్కలన్నీ మనం పెంచుకుందాం టెర్రస్ గార్డెన్‌లో. టెర్రస్ గార్డెన్ అక్కర్లేదు, చిన్న మీకు బాల్కనీలో ఉన్న పెట్టుకున్నా చాలు, అది వచ్చేస్తది. చూద్దామా? ఇలాంటి మొక్కల్ని మనం పెంచుకుందాం. దీనికి ఏంటి కొమ్మలు కట్ చేస్తాను అంతే, ఏమీ లేదు. ఇలా కాపు అయిపోగానే ఇట్లా కొమ్మలు కట్ చేస్తాను. చూడండి, ఇలా కొమ్మలు తుంచితే మళ్ళీ ఇక్కడి నుంచి వస్తూ ఉంటాయి అన్నమాట. పెరగనివ్వట్లేదు నేను. పెరిగితే ఏమవుతుందంటే మనం కాండానికంతా ఇలా బలం తీసేసుకుంటది కదా, తీసేసుకున్నప్పుడు మనకు క్రాప్ రాదు. అందుకే ఎక్కువ పెరగకుండాను కొంచెం క్రాప్ అయిపోగానే మనం మళ్ళీ దీన్ని కొమ్మలు కట్ చేసుకున్నాం అనుకోండి, ఇట్లా చూడండి, ఇట్లా చేసేస్తే మళ్ళీ మనకు కొత్త చిగుర్లు వచ్చేసి మళ్ళీ మనకు కాపు వచ్చేస్తది. చూసారా? ఇవన్నీ నేను మళ్ళీ ఫ్రూటింగ్ వచ్చాక మీకు చూపిస్తాను. లోకాం సమస్తాం సుఖినో భవంతు.
ఇలాంటి మొక్కలను పెంచుకొని ఆర్గానిక్ ఫ్రూట్స్ తీసుకుందాము మనం అందరము.